కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి లక్ష్మీనరసింహ స్వామివారి టెంపుల్కి అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూరవాహనుడిన నుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి చుట్టుపక్కల గ్రామాలకి నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది స్వామివారిని వైభవపేతంగా ప్రతిష్టాపన జరిగింది ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒకసారి ఎక్కువగా మనకు సుబ్రహ్మణ్య వారి ప్రభంజనం ఉండేది ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ ఉద్యోగానికి కానీ సంతానానికి కానీ భూమిలు కొనుక్కోవడానికి కానీ ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర వారు ఆ స్వామివారి కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్తున్నాయి అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన నేను కాలేజీ చదువుకునే రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్పర్ స్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేదానికి కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఇటువంటి హాని జరగలేదు అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తాను చేయిస్తానని చెప్పిన ప్రకటన చేశాను వెనువెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు